అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రభుత్వ వైద్య కళాశాలను సిపిఐ జాతీయ కార్యదర్శి రామకృష్ణ సందర్శించారు. పీపీపీ విధానాన్ని రద్దు చేసి ప్రభుత్వమే వైద్య కళాశాలలను నిర్వహించాలని డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్రంలో వైద్య కళాశాలలు నెలకొల్పడం సంతోషకరమైన విషయమైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం పీపీపీ విధానాన్ని ప్రవేశపెట్టడం దారుణమని అన్నారు. త్వరగా భవన నిర్మాణాలు పూర్తి చేసి పూర్తి స్థాయిలో సేవలందించాలని కోరారు.
పరామర్శ చేయాల్సిందే. ఆయన పార్టీ వల్ల ఆయన పరామర్శ చేయకుండా ఎట్లుంటాడు? కానీ కొద్దిగా ఇతరులకు ఇబ్బంది లేకుండా ఆయన కూడా కొన్ని నియమ నిబంధనలు పాటిస్తే బాగుంటుంది. నియమ నిబంధనలు నేను నాకు వర్తించవంటే అది కరెక్ట్ కాదు. అట్లని చెప్పి ఆయన యాత్రకే పోకూడదు, పరామర్శకే పోకూడదు అనేది కూడా కరెక్ట్ కాదు. పరామర్శలు చేయాల్సిందే, అది ఉండదు. కానీ నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ ఏ పార్టీ ఏ గవర్నమెంట్ ఉన్నా గవర్నమెంట్ చేసే తప్పులను అదేవిధంగా వారి విధానాలను ఎండగట్టే బాధ్యత ప్రతిపక్షానికి ఉంటుంది. కానీ అట్లని చెప్పి ఎట్లా పడితే అట్లా మాట్లాడతాము, వ్యక్తులను దూషిస్తాము, దుబారా దుర్భాషలు ఆడతామంటే అది సరైనది కాదు. కాబట్టి ఏమంటే అది కరెక్ట్ కాదు. అట్లని చెప్పి వాళ్ళ ఇళ్లపైన దాడులు చేస్తాము అంటే కూడా ఇది కూడా ప్రజాస్వామ్యానికి హానికరమే. కాబట్టి నేను కోరేది ఏమంటే సంయమనం పాటించండి, ప్రభుత్వాన్ని నిలదీద్దాం, ప్రతిపక్షాలందరూ.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.